అంటే క్యాస్ట్ కౌచ్ అలాంటివి ఏమి ఉండవండి. నీ బిహేవియర్ బట్టి ఉంటుంది.
మన శంకర వరప్రసాద్ గారు సినిమా సక్సెస్ మీట్లో క్యాస్టింగ్ కౌచ్ లేదంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన కామెంట్స్ పై సింగర్ చిన్మయి శ్రీపాద రెస్పాండ్ అయ్యారు. చిరంజీవి లెజెండ్ అంటూనే చిరంజీవి నాటి తరం మహిళలంతా లెజెండ్స్గా బతికారని, అలాంటి పరిస్థితులు ఇప్పుడు లేవని చిన్మయి ట్వీట్ చేశారు. అయితే చిన్మయి కామెంట్స్ పై కరాటే కళ్యాణి ఫైర్ అయ్యారు. అసలు చిన్మయి నీకు పనేం లేదా అంటూ రెచ్చిపోయారు కరాటే కళ్యాణి.
అందరికీ నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు నాకు చాలా ఛానల్స్ నుంచి చాలా చిన్మయి గారు ఏదో మాట్లాడారు, చిరంజీవి గారు నిన్న ఆడపిల్లలు ఏదో స్వయం శక్తితో ఎదగాలి, క్యాస్టింగ్ కౌచ్ లేదు అది ఇది అన్నారు, దాని గురించి మీ స్పందన ఏంటి అని అడిగారు. నేను ఒకటి చెప్తానండి, చిన్మయి గారు మీకు పనే లేదా? పనే లేదా? తెలుగు ఇండస్ట్రీలో ఎవరేం చేస్తున్నారో అదే పనిలో చూస్తున్నారా? ఏం చెన్నైలో మీకేం కనబడట్లేదా? చెన్నైలో ఉన్నవన్నీ ముందు చక్కబెట్టి తర్వాత ఇక్కడ రావమ్మా. ఒక్క మాట చెప్తా, స్వయం కృషితో ఎదగండి, అప్పుడు మీకు ఎవరు ఏమీ చేయలేరు అనడం తప్పేమైనా కనిపించిందా మీకు? క్యాస్టింగ్ కౌచ్ లేదు అనడంలో తప్పేమైనా ఉందా? అవునండి, ఇష్టం వచ్చినట్టుగా విచ్చలవిడిగా మనం ఎలా పడితే అలా వెళ్తాం, ఎలా పడితే అలా ఒళ్ళంతా చూపిస్తాం, ఎలా పడితే మాకు నచ్చినట్టుగా మేము ఇష్టం వచ్చినట్టు తిరుగుతాము అంటే ఆడేదో పిచ్చి పిచ్చిగా వాగితే పిచ్చి వెధవలు చాలా ప్లేసుల్లో ఉంటారు, ఒక ఇండస్ట్రీలోనే కాదు ప్రతి ప్లేస్లో ఉన్నారు. ఆఖరికి తాపీ పని చేసే దగ్గర కూడా ఉన్నారు. అలాంటి వెధవలందరినీ మీరు ఆపగలరా? అలా అని చెప్పి ప్రతి మగాడు వెధవే అని మీరు అనగలరా? ఏం మీ నాన్నగారు మీకు జన్మనిచ్చారు, అందులో మగపాత్ర లేదా? అలాగే మీ అన్న మీ తమ్ముడు కనిపించట్లేదా? ప్రతి మగవాడు కాదు అలాగని చెప్పి ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేసే ప్రతి మగవాడు కూడా మంచివాడు. పిచ్చి వేషాలు వేసే వాళ్ళని వెనకేసుకురమ్మని కూడా నేను చెప్పను. వెధవలు ఎక్కడైనా వెధవలే. అలాంటి వెధవల కోసం మాట్లాడితే బాగానే ఉంటుంది. కానీ ముందు మనం తమిళనాడులో ఉన్న వాళ్ళ గురించి ఎవరినైతే మీరు మాట్లాడుతూ అన్నారో, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నది ఎవరి గురించి అయితే ఎగ్జాంపుల్స్ చెప్తున్నారో, ఏ డైరెక్టర్, ఏ ప్రొడ్యూసర్, ఏ హీరో ఇలాంటి పనులు చేశారు, లేకపోతే ఏ మ్యూజిక్ డైరెక్టర్, మీరు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు చెప్పిన వాళ్ళు కానీ ఎక్స్ట్రాలు చేసిన వెధవల జాబితాలోని ఎవరైనా ఉంటే మేమందరం కూడా మీ వెనక నడిచి గట్టి పోరాటం చేద్దాం. దానికి మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. ఏమండి, ప్రతి దగ్గర ఉంటారని ముందు చెప్పాం, ఇప్పుడు చెప్పాం, ఎప్పుడు చెప్తున్నాం. అప్పుడు పోరాటాలు అన్నప్పుడు కూడా చెప్పాం. మనం తిన్నగా ఉంటే ఏముండదండి. మన మీద మనకు నమ్మకం ఉండి, మన మీద మన శక్తి మీద మన నమ్మకం ఉండి గట్టిగా ఎదిగితే ప్రపంచం అంతా కూడా మనకి సెల్యూట్ చేస్తుంది, మీరు మంచి పని చేస్తున్నారని. అంతేగాని ప్రతి మగవాడు ఇట్లాంటోడే, కామాంధుడే అని అందరి మీద మోపడం కరెక్ట్ కాదు. ఇండస్ట్రీ అంతటి గురించి మీరు వచ్చి ప్రతిసారి అయినా చిరంజీవి గారి స్థాయి ఏంటి, మీ స్థాయి ఏంటమ్మా? అసలు ఆయన మహానుభావుడు. అలాంటి మహానుభావుడు ఏదో చెప్తే మనందరం సపోర్ట్ చేయాలి. కానీ అలా కాదు ఉంది, అక్కడ లేదేమో, వాళ్ళ వాళ్ళ కాలంలో లేదేమో, అప్పుడు కాలంలో మీరేమైనా వెళ్ళి చూసి వచ్చారా? అప్పుడు ఏం జరిగిందో, వాళ్ళు ఎంత కష్టపడి వచ్చారో తెలుసా? అంత కష్టపడ్డ ఫలితమే ఈరోజు ఆయన ఒక మెగాస్టార్గా అందరి గుండెల్లో స్థానం.
అర్థమైందా? కష్టే ఫలి అన్నారు. మీరు కష్టపడండి, మీరు డబ్బింగ్ బాగా చెప్తారు, పాటలు బాగా పాడతారు, కానీ ఇలాంటి మాట్లాడడం మాత్రం బాగా మాట్లాడరండి. ఎందుకైనా అనుకోండి, ఏంది ఏదేదో చెప్తారు. మీకేదో చిరంజీవి గారు మాట్లాడితే మీరు వచ్చి మాట్లాడితే ఏమైనా అర్థం ఉందా చెప్పండి? ఆయన చెప్పిన తప్పు చెప్పారా? ఆయన అన్నదానిలో ఎక్కడైనా ఒక వన్ పర్సెంట్ తప్పు ఉందా? కాబట్టి మీరు ఒక పని చేయండి, మీరు ఎవరైనా ఉంటే మీరు బయట పెట్టగలిగితే బయట పెట్టండి, లేకపోతే కూర్చోండి కామ్గా. అంతేగాని ప్రతి దానికి తగుదనమ్మా అని వచ్చి నేను ఇలా చెప్తా అలా చెప్తానంటే, అయినా మనకు మనం మనం ఆలోచించమా? మీడియా పీపుల్ని ఒకసారి అడుగుతున్నా, చెన్నైలో ఉన్న వాళ్ళందరూ ఏదేదో ట్వీట్ చేస్తే మనం ఇక్కడ ఎందుకండి దానికి అంత పబ్లిసిటీ ఇవ్వాలి? మన ఇండస్ట్రీ గురించి మాట్లాడుతూ ఉంటే మనం ఎందుకండి మాట్లాడడం? చెన్నై ఇండస్ట్రీ గురించో లేకపోతే ఇంకో ఇండస్ట్రీ గురించి మనం ఎవరైనా మాట్లాడుతున్నామా? ఎందుకు ఆవిడకి ఆవిడ గురించి మనం ఎందుకు ఇంత పెద్ద హైప్లు ఇచ్చి ఆవిడ గురించి ఊరికే బయటలు తీసుకోవాల్సిన అవసరమే ఉంది మనకి? ఆవిడ పనేదో ఆవిడ చేసుకుని ఆవిడకుంటే ఆవిడ బయట పెట్టమనండి. ఒకవేళ నిజంగా అన్యాయం జరిగితే సపోర్ట్ చేద్దాం, అంతేగాని ఆవిడకి ఎందుకండి మనం ఊరికే పెద్ద పెద్ద పీట వేసి? చిరంజీవి గారు కదా మనకు కావాల్సిన వ్యక్తి, చిరంజీవి గారు కదా మంచి మంచి మాట చెప్పే వ్యక్తి. అలాంటి మంచి పనులు చేసే వాళ్ళకి మంచి వాళ్ళ గురించి కదా మనం మాట్లాడేది. అయినా అందరూ తప్పుడు వాళ్ళే అంటే ఏం, చిరంజీవి గారి ఇంట్లో ఈరోజు వాళ్ళ కూతురు ఎదిగిన విధానం చూసి ఆయన చెప్పారు అంతెందుకండి. మీ ఫ్రెండ్ సమంత లేదా? ఆమె ఎంత కష్టపడి ఎదిగింది ఆమె, ఎంతమంది ఎదిగారు, మీరు కూడా అలాగే ఎదుగుంటారు. ఏమంటే అనేవాళ్ళు ఉంటూనే ఉంటారండి. మనం తప్పించుకొని వెళ్ళాలి, లేకపోతే వాడి జోలికి మనం పోకూడదు. అక్కడ బురద ఉందని చెప్పిన తర్వాత బురదలో కాలు ఎందుకు వేయడం? తప్పించుకొని కడుక్కొని మనం వెళ్ళిపోవాలి. అంతేగాని బురదలోకి వెళ్తే కాళ్ళు కడుక్కోవాల్సి వస్తుంది. బురదను తప్పించుకొని వెళ్ళిపోవాలి. అది తెలిసి కూడా మీకుంటే డైరెక్ట్ పబ్లిసిటీ చేయండి బయటికి, మేమందరం సపోర్ట్ చేస్తాం. లేకపోతే ఇంకొకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు అన్నిట్లో దూరు తగుదనమ్మా అని మొన్న ఒకదానికి ఇప్పుడు దానికి రాకండి ఊరికే. మీరు మీ చెన్నైలో చూసుకోండి, మాకు అవసరం లేదు ఇక్కడ ఇవన్నీ చేయడానికి. మా మా వాళ్ళందరూ పెద్ద దిక్కులు, మాకు చిరంజీవి గారు లాంటి వాళ్ళందరి దగ్గరికి ఏదైనా వస్తే మేము తీసుకెళ్తాం, సరేనా? మా పెద్ద దిక్కులు మాకున్నారమ్మా. నమస్కారం, జై శ్రీరామ్.